ఇడియోపతిక్ ఇంట్రాక్రానియల్ హైపర్టెన్షన్ దీని వలన ప్రభావిత సమస్యలను ఎల్వి ప్రసాద్ ఆసుపత్రి న్యూరో ఫిజిషియన్ డాక్టర్ వెంకటేశ్వర్లు, ప్రముఖ కంటి వైద్యులు వీరేంద్ర సత్యదేవ్ తెలియజేశారు.
ముఖ్యంగా గర్భధారణ వయసు ఇరవై యాభై సంవత్సరాల వయసు ఉన్న స్త్రీలలో, ఊబకాయం, కంటి నరం సమస్యలు ఉన్న వ్యక్తుల్లో ఎక్కువ ఉంటున్నట్లు వైద్యులు పేర్కొన్నారు. స్టెరాయిడా, విటమిన్ ఏ సప్లిమెంట్లు, నోటి ద్వారా తీసుకునే గర్భ నిరోధక మాత్రలు, దీర్ఘకాలం పనిచేసే టెట్రాసైక్లిన్స్ అధిక ఉపయోగం వలన ఐఐహెచ్ కేసుల సంఖ్య పెరుగుదలకు కారణమవుతున్నాయన్నారు. మెదడులో కణితి, ఇన్ఫెక్షన్ లేదా దృష్టి మార్గాల్లో అవరోధం లేకుండా మెదడులో పెరిగిన ఒత్తిడిగా ప్రస్ఫుటమై ఇది కళ్లను, మెదడును ప్రభావితం చేస్తుందని ఆసుపత్రి వైద్యులు తెలిపారు. ఐఐహెచ్ సాధారణంగా ద్రవం మెదడు చుట్టూ నెమ్మదిగా ప్రవహించడం మరియు మెదడు చుట్టూ ద్రవ ప్రసరణ పెరగడం వల్ల వస్తుంది. మన కళ్ళు మెదడుకు విస్తరణ, మెదడు చుట్టూ పెరిగిన ద్రవం కంటి నరాన్ని ప్రభావితం చేసి దాని వాపుకు కారణమై తలనొప్పులు, ద్వంద్వ దృష్టికి దారితీస్తాయన్నారు.
ప్రెషర్ ఎక్కువ అవ్వచ్చు. ఇడియోపతిక్ ఇంట్రాక్రానియల్ హైపర్టెన్షన్ మీనింగ్ అంటే బ్రెయిన్లో పెద్దగా ఏమీ బ్రెయిన్ ట్యూమర్ కానీ, ఇన్ఫెక్షన్ కానీ, లేదంటే స్పెషల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఏం లేదండి. కానీ ఆ నీరు బయట రావడానికి దారిలో డిస్టర్బెన్స్ వస్తుంది. దానివల్ల పేషెంట్కి బ్రెయిన్లో ప్రెషర్ ఎక్కువ అయి హెడేక్స్ రావడం, చూపు నరాల దగ్గర స్వెల్లింగ్ రావడం జరగచ్చు. చూపు నరాల దగ్గర స్వెల్లింగ్ వచ్చిన వల్ల అక్కడ పేషెంట్కి మబ్బుగా కనిపిస్తుంది, అప్పుడప్పుడు డబుల్ డబుల్గా కనిపిస్తుంది, ట్రాన్సియంట్ విజువల్ అబ్స్క్యూరేషన్స్ జరుగుతాయి. ఇవన్నీ సిమ్టమ్స్ వల్ల పేషెంట్స్ చాలాసార్లు ఫస్ట్ I specialist దగ్గరే వస్తారండి. అక్కడ వచ్చిన తర్వాత మేము పేషెంట్కి పూర్తిగా చెకప్ చేసి డయాగ్నోస్ చేస్తాం. పేషెంట్కి నరాల్లో వాపు ఉంది, లక్షణం అలాగా ఉన్నాయా, మిగతా జబ్బు రూల్ అవుట్ చేయడానికి బ్రెయిన్కి ఎంఆర్ఐ స్కాన్ చేసి, న్యూరాలజిస్ట్ హెల్ప్ తీసుకొని డయాగ్నోసిస్ చేసి, న్యూరాలజిస్ట్ కానీ న్యూరోసర్జన్తో పాటు కోఆర్డినేట్ చేసి ట్రీట్మెంట్ ఇస్తూనే ఉంటాం. టైంకి డయాగ్నోసిస్ జరిగితే పేషెంట్స్కి చాలాసార్లు ఫుల్ రికవరీ అయిపోతుంది. ఒక త్రీ మంత్స్ టు సిక్స్ మంత్స్లో చాలామంది పేషెంట్స్ ఫుల్ రికవర్ చేస్తారు. కానీ అదే డయాగ్నోసిస్ టైంకి అవ్వకపోతే పేషెంట్కి చూపు నరాల మీద పూర్తిగా వీక్నెస్ వచ్చి చూపు పూర్తిగా పోవచ్చు. అందుకని ఈ జబ్బు తొందరగా డయాగ్నోస్ చేసి దీనికి అవేర్నెస్ కోసం మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ధన్యవాదాలు.
ఇడియోపాథిక్ ఇంట్రాక్రేనియల్ హైపర్టెన్షన్ అనేది ఒక డేంజరస్ డిసీజ్. ఎందుకు డేంజరస్ అని అంటే, direct outcome of this disease కంటి చూపు పోతుందన్నమాట. అసలు ప్రజెంటేషనే కంటి చూపు తగ్గటం మొదలుపెట్టింది, హెడేక్స్ అసోసియేటెడ్ ఉన్నది అనే దాన్ని బట్టి ప్రజెంట్ అవుతుంది. అది మనం రియలైజ్ అయ్యే లోపలే కంటి చూపు సిగ్నిఫికెంట్గా తగ్గిపోయి ఉంటుంది అనమాట. మళ్ళీ కంటి చూపు తగ్గిపోయిన తర్వాత వెనక్కి రావటం అనేది ఉండదు. పోయిన కంటి చూపు పోయినట్టే, మిగిలింది ఏమన్నా మిగుల్చుకునేదానికి అవకాశం ఉందన్నమాట. ఇందులో లావుగా ఉండి మిడిల్ ఏజ్డ్ ఉమెన్కి eighty to ninety percent of the times అలా ఆ సెట్ ఆఫ్ పేషెంట్స్ ఉంటారు. వాళ్ళల్లో వాళ్ళకి తెలియకుండానే అంటే హెడేక్స్ని నార్మల్ అని చెప్పేసి ఇగ్నోర్ చేస్తారు. కొంతకాలం హెడేక్స్ అయిపోయిన తర్వాత కంటి చూపు మందలించడం మొదలు పెట్టుద్ది అనమాట. మనం మా దగ్గరికి వచ్చేసరికి కంటి నరం వెండిపోయి దాని వెనకాల నుంచి విజన్ తీసుకెళ్లే నరాలు ఏవైతే ఉంటాయో సగానికి సగం తగ్గిపోయి ఉంటాయి. వాటికి అప్పటికప్పుడు ట్రీట్మెంట్ వెయిట్ తగ్గించుకోవటం ఒకటి, రెండోది మెడికల్ మేనేజ్మెంట్ కూడా ఉంటుంది. కానీ మెడికల్ మేనేజ్మెంట్తో ఎనభై నుంచి తొంభై శాతం మందిని తగ్గించవచ్చు. పది పర్సెంట్ మెంబర్స్కి ఇంకా స్టిల్ సర్జరీ అవసరం పడే అవకాశం ఉంటుంది. ఆ సర్జరీ ఏదైతే ఉంటుందో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఇస్తాయి ప్రాపర్గా చేస్తే కనుక. ఆ వెయిట్ తగ్గించుకోవటము, మెడికల్గా మేనేజ్ చేసి ట్రై చేసి మెడికల్గా మేనేజ్ కనుక కాకపోతే సర్జికల్ ఆప్షన్ తీసుకుంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ క్యూరబుల్ డిసీజ్. ఈ డిసీజ్ని హెడేకే కదా, కంటి చూపే కదా, ఏదో కొంచెం కొంచెం కనపట్లేదు అంతే కదా, లేకపోతే ఆ రిఫ్రాక్టరీ ఎర్రర్ కంటి కళ్ళజోడు మార్చుకునే అవసరం వచ్చింది కదా అని ఇగ్నోర్ చేయకూడదు. ఏ హెడేక్ అయినా కూడా పదిహేను రోజులు దాటిన తర్వాత కూడా ఉంది, దాంతోపాటు ఏదన్నా న్యూరలాజికల్ డెఫిసిట్ అంటే కంటి చూపు మందలించడమో, ఒకటి రెండుగా కనపడటమో, లేకపోతే దాంతోపాటు ఇంకేమన్నా కాలు చేయి పని చేయకపోవటము, మూతి వంకర పోవటము, ఫిట్స్ రావటము, వామిటింగ్స్ రావటము, ఇట్లాంటివి ఏమన్నా కనుక ఉంటే అసోసియేటెడ్ అంటే రెడ్ ఫ్లాగ్స్ కనుక ఏమన్నా అసోసియేటెడ్ ఉంటే హెడేక్తో please go to a doctor and get yourself worked up. ఒకవేళ అక్కడ కూడా ఇష్యూ సెటిల్ కాకపోతే ఆఫ్థాల్మోలజిస్ట్కి కన్ కంపల్సరీ చూపించండి. ఆఫ్థాల్మలాజిస్ట్ కంటి లోపల చూసి, కంటిలో కన్ను అనేది ఒక విండో లాంటిది బ్రెయిన్కి, అందులో నుంచి చూస్తే బ్రెయిన్లో ఉండే కొన్ని మార్పుల్ని కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. అదే ఆఫ్థాల్మలాజిస్ట్ చేసే మోస్ట్ ఇంపార్టెంట్ వర్క్. కంటిలో నుంచి ఒక మెషిన్ ద్వారా చూసి బ్రెయిన్ కండిషన్ ఎలా ఉంది అని డయాగ్నోస్ చేసి దాన్ని అప్రోప్రియేట్గా న్యూరోఫిజిషియన్ దగ్గరకో న్యూరోసర్జన్ దగ్గరకో పేషెంట్ని ట్రీట్ చేసేదానికి పంపిస్తారు. అది so don't ignore your headaches and visual disturbances. మీ యొక్క హెడేక్ ఎస్పెషల్లీ అసోసియేటెడ్ విత్ తలకాయ నొప్పిని ఎస్పెషల్లీ కంటి చూపు తగ్గుతుంది అనే విషయం గమనించినప్పుడు ఇగ్నోర్ చేయకోకుండా డేంజర్ సిగ్నల్గా ఫస్ట్ డాక్టర్ని అప్రోచ్ అవ్వండి. Idiopathic intracranial hypertension or benign intracranial hypertension or pseudotumor cerebri, ఇవి ఒకే జబ్బుకి మూడు పేర్లు అనమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్ చేయొచ్చు మీరు కనుక టైంలో వస్తే. టైం దాటిపోయిన తర్వాత నరాలు ఎండిపోతాయి, విజన్ కం పర్మనెంట్గా పోతుంది.